హలో, ఈరోజు PANNER DUM BIRYANI ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం గరం మసాలా, ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఉప్పు కారం మసాలా అంతా బాగా పట్టుద్ది అనమాట. ఇట్లా ఫ్రై చేసుకుంటాం. కసూరి మేతి ఇలా లావుగా కట్ చేసుకోవాలి. మనం దమ్ చేస్తాం కదా, అప్పుడు ఏంటంటే లోపల ఇరిగిపోతాయి అన్నమాట. లైట్గా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి చాలు. దేంట్లో అయితే బిర్యానీ చేసుకుంటామో ఆ గిన్నె పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నాకు కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యి గోల్డ్ కలర్లో వస్తే అప్పుడు బిర్యానీ కలర్ కూడా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. ఫ్రై అయ్యేలోపు ఇక్కడ రైస్ ఉడికించుకుందాం. రైస్ ఉడకడానికి నేను గిన్నెలో నీళ్లు పెట్టుకున్నానండి. దీంట్లో మసాలా దినుసులు అన్నీ వేసేసుకుందాం. దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, ఇలాచి అన్నీ వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్. ఇవి బాగా వాటర్ మొత్తం బాగా తెల్లాలండి. అప్పుడు మనం రైస్ వేసుకుందాం దీంట్లో. ఇదిగో చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చి వాసన అంతా పోయేలాగా వేయించుకోవాలి. ఒక స్పూన్ పెరుగు, కొంచెం బాగా అటు మిక్స్ చేసేయాలి కదా. ఆ పన్నీర్ కూడా వేసేసేయాలి. కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం ధనియాల పొడి, కారం. నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే ఇవి పన్నీర్ కదా విరిగిపోతాయి. లైట్గా అలా కలిపేసేయాలి. కొంచెం మిల్క్ క్రీమ్ లేకపోతే పాలైనా వేసుకోవచ్చండి. ఇది వేస్తేదంటే బాగా టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదా. ఈ రైస్ 1 అవర్ నానబెట్టుకున్నామండి. ఈ రైస్ దాంట్లో వేసేద్దాం. ఇది ఒక 80% ఉడకబెట్టాలి. ఒక 80% కుక్ అయితే చాలు. ఇప్పుడు మీరు వాటర్ టేస్ట్ చేయండి, అప్పుడు మీకు సాల్ట్ అదంతా సరిపోతే పర్వాలేదు. సాల్ట్ కొంచెం తక్కువైతే ఇప్పుడు వేసేసుకోవచ్చు. కొంచెం దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. 80% ఉడికితే చాలు. మనం దమ్మేస్తాం కదా, ఆ 20% దమ్ములో ఉడికి ఇలాంటి చిల్లులు ఉంటుంది కదా, ఇలాంటి ఇది తీసేసుకొని ఇలా లేయర్ లేయర్లుగా వేసేసుకోవాలి. ఇలా పైన కొంచెం కొత్తిమీర, కొంచెం బిర్యానీ మసాలా. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అండి, నేను ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్ అండి, మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను లైట్గా జస్ట్ కొంచెం వేసాను. వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని దమ్ పెట్టేసుకుందాం. ఇది ఇలాంటి ఒక పాన్ తీసుకున్నాను, దీని మీద దమ్ పెట్టుకుందాము. డైరెక్ట్గా పెడితే ఏంటంటే కింద అడుగు అంటుతుందండి, మాడిపోద్ది. అందుకని దీని మీద పెట్టేసుకుందాం. దమ్ పెట్టేసేద్దాం. దమ్ పెట్టేసేద్దామండి. వెయిట్ ఉండేది పెట్టేద్దాం. ఇలాగ ఒక 15 నిమిషాలు ఉంచాలండి. దమ్ పెడతాం కదా, ఒక 15 నిమిషాలు ఉంచితే కరెక్ట్ 15 నిమిషాలకి అయిపోద్ది. 2 మినిట్స్ తీసేద్దామండి. చూడండి, ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.